Deputy C M Pawan Kalyan గారు mass and sweet warning to Roja and Jaganmohan Reddy. మొత్తానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, లీడర్లకు అందరికీ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. హై గత ఇరవై రోజుల క్రితం చిన్న చిన్న నేమ్ ప్లేట్స్, ఈ ప్లకార్డ్స్ పట్టుకొని రప్పరప్ప నరుకుతాం, పిస్స పిస్స గిచ్చుతాం అంటూ ఈ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు బోర్డులు పట్టుకొని తిరిగారు. రప్పరప్ప నరుకుతామంటే ఏంటిది? సినిమాల్లో డైలాగులు సినిమాలో లాగే ఉండాలి. మీరు ఏదైనా గుంపులో గోవిందగా మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, కానీ రోడ్ల మీదకి వచ్చి ఇలా బ్యానర్లు, ఫ్లెక్సీలలో రప్పనప్ప నరుకుతాం, పిస్స పిస్స గిచ్చుతాం అంటే దొబ్బదు, తీసుకెళ్ళి బొక్కలో వేస్తాం, జాగ్రత్తగా ఉండండి అని పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇస్తే, దీనికి రోజా గారు ఇంకో రోట్లు నడుచుకుంటూ వచ్చారు, ఇంకో రోట్లోంచి నరుక్కుంటూ వచ్చారు. అదెలా? పవన్ కళ్యాణ్కి బుద్ధి ఉందా లేదా? అరవై ఏళ్ళు దగ్గరకు వచ్చాయి, ఇలాంటివన్నీ పట్టించుకుంటారా? ఇది పక్కన పెడితే, నేను అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్లో పర్ఫామ్ చేస్తే నన్ను విమర్శించారు. మరి ఇప్పుడు బాలకృష్ణ గారు చేస్తున్నదేంటి? అన్స్టాపబుల్ షో చేయొచ్చా? సినిమా షూటింగ్కి వెళ్ళి నడుములు గిల్లొచ్చా? సరే, బాలకృష్ణ అంటే ఏమో, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చేయొచ్చా ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిలో ఉంటూ అని మాట్లాడింది. మొత్తానికి దీని విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, వీళ్ళు గెలిస్తే వాళ్ళ మీద పగ తీర్చుకుంటారు, వాళ్ళు గెలిస్తే వీళ్ళ మీద పగ తీర్చుకుంటారు. మనకు రెండు వేలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు, మన కోసం ఏమీ చేయరు. ఆ ఇచ్చిన రెండు వేలే, వేరే ఏం ఉండదు. ఇది రాజకీయం అంటే. Please subscribe. Thank you.